ఈ గవర్నమెంట్లో జరుగుతున్న పరిపాలన ఎలాగుందంటే కళ్ళ ముందులు మీరే చూస్తున్నారు. ఒక ఇన్ఛార్జ్ వ్యక్తి గారు ఈ గుర్రపు డెక్కను తీయమని మీకు పదే పదే విన్నపాలు చేసుకుంటున్నా సరే ఈ గుర్రపు డెక్కని కదిలించలేని పరిస్థితి మీకు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై జగన్, జై జై జగన్, జై జై జగన్. జోహార్, జోహార్, జోహార్.
కూటమి ప్రభుత్వం.
ఇదే ఇది ఇదే గుర్రపు డెక్క గురించి పలుమార్లు వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరకూటి అశోక్ బాబు గారు మీ కళ్ళ ముందుకు తీసుకురావడం జరిగింది. అయినా సరే ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. మీకు పేదలన్నా రైతులన్నా మీకింత సులభంగా.